హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి క్లాసులో మనం కంప్యూటర్కి సంబంధించినటువంటి ఇన్పుట్ పరికరాల గురించి తెలుసుకున్నాము. అవి ఏమిటంటే జాయిస్టిక్, గ్రాఫిక్ ప్లేటు, అదేవిధంగా మనకు మౌసు, కీబోర్డు, ఇలా అనేక రకాల ఇన్పుట్ పరికరాల గురించి తెలుసుకున్నాము. మరలా ఒకసారి వాటిని రివైజ్ చేసుకుందాం మనం. ఇన్పుట్ పరికరాలు పంచి కార్డు, పేపర్ టేపు ఇలాంటివి వచ్చినా కూడా ఇన్పుట్ పరికరాలనే చెప్పాలి మనం. ఈ యొక్క కొన్ని కంప్యూటర్ గేమ్స్లో ఆడేటువంటి జాయిస్టిక్స్ వాటిని కానీ, అదేవిధంగా మనము మౌస్లో రకాలు ఉన్నాయి, అదేవిధంగా టచ్ స్క్రీన్ కావచ్చు, టచ్ ప్యాడ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇన్పుట్ పరికరాల్లో భాగంగానే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈరోజు మనం అవుట్పుట్ పరికరాల గురించి చూసినట్లయితే, అవుట్పుట్ అనగానే మనకు ముఖ్యంగా గుర్తొచ్చేటువంటి పరికరము మానిటర్. ఓకేనా? ఈ యొక్క మానిటర్ తర్వాత స్పీకర్, ఈ రెండు కూడా మనకి ఇంతకుముందు కూడా అడిగినటువంటి ఎగ్జామ్స్లో ఉన్నటువంటివి. చూడండి, ఇక్కడ మానిటర్లో మళ్ళీ రకాలు ఉంటాయి. ఆ రకాలను కూడా మనకి ఒక్కొక్కసారి ఆప్షన్ ఇస్తుంటారు అన్నమాట. చూడండి, మానిటరు, ప్రొజెక్టర్లు, స్పీకర్లు, ప్లాటర్లు, ప్రింటర్లు. మనకి ఈ యొక్క ప్లాటర్లు అనేటువంటి పదం కొంచెం కొత్తగా ఉంది, దాన్ని ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మిగతా అన్నీ కూడా గుర్తుకుంటాయి. కంప్యూటర్లోని అవుట్పుట్ పరికరాలు ఏవి? చాలా క్వశ్చన్ మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఎలాగైనా అడగవచ్చు. క్రింది వాటిలో కంప్యూటర్లోని అవుట్పుట్ పరికరం ఏది అంటాడు. అప్పుడు జాయిస్టిక్స్ ఇస్తాడు, గ్రాఫిక్ ప్లేట్ ఇస్తాడు, అదేవిధంగా మౌస్ ఇస్తాడు, ప్లాటరు ఇస్తాడు అన్నమాట. ఇచ్చినప్పుడు మనకి ఆన్సర్ అనేది ప్లాటర్ అవుతుంది అన్నమాట. ఒక్కోసారి కొంచెం తెలియని పదాలు కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఓకే, మానిటరు, ప్రాజెక్టర్లు, స్పీకర్స్, ప్రింటర్స్, ఇవి ఎక్కువగా మనకి స్పీకర్ గుర్తుపెట్టుకోండి, ప్రింటర్ గుర్తుపెట్టుకోండి. అంటే కంప్యూటర్ లోపల నుంచి స్పీకర్ బయటికి శబ్దం చేస్తుంది, ప్రింటర్ అంటే ప్రింటింగ్ బయటకు వస్తుంది, ప్రొజెక్టర్ అంటే ఆ బో మామూలుగా గోడకు వైట్ బోర్డుకి బొమ్మ కనిపిస్తుంది, మానిటర్ అంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది. వీటిలో రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నిన్న వీడియోలో ఇన్పుట్ పరికరాలు చేస్తున్నాం, ఒకసారి చూడకుంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. Cathode ray tube, flat panel display, liquid crystal display, L C D. ఒకసారి ఈ యొక్క ఎల్సిడి అబ్రివేషన్ కూడా అడిగాడు అనమాట, full form liquid crystal display. అదేవిధంగా ఎల్ఈడి, లైట్ ఎమిటింగ్ డయోడ్, ఈ మూడు కూడా అడుగుతాడు అనమాట. క్యాథోడ్ రే ట్యూబు ఈ యొక్క ఎలక్ట్రాన్ల పుంజం ఉపయోగించి తెరపై ఒక చిత్రాన్ని సృష్టించడం జరుగుతుందన్నమాట. ఫ్లాట్ డిస్ప్లే వచ్చేసి ఫ్లాట్ ప్యానల్ డిస్ప్లేతో పోలిస్తే ఇది కొంచెం బరువు, విద్యుత్ అవసరాన్ని తగ్గించి వీడియో పరికరాలను కొంచెం బాగా జాగ్రత్తగా వస్తుంది. లిక్విడ్ క్రిస్టల్ డిస్ప్లే వచ్చేసి చిత్రం యొక్క నాణ్యతను, రెజల్యూషన్ని చూపిస్తుంది అన్నమాట. ఆ పిక్సెల్, మెగా పిక్సెల్ ఎంత ఉంటే దాన్ని బట్టి ఆ యొక్క బొమ్మ స్పష్టత ఉంటుంది, మనకు తెలిసిందే. లైట్ ఎమిటింగ్ డయోడ్, ఇది కూడా ఒకసారి ఫుల్ ఫామ్ అడగటం జరిగింది. మానిటర్లో ఈ యొక్క బ్యాక్ లైటింగ్ సాంకేతికను ఉపయోగిస్తుందన్నమాట. ఎల్ఈడి కంటే కలర్ సాచురేషన్ కారణంగా ఈ యొక్క ఎల్ఈడి మానిటర్ మంచి మన్నిక కూడా ఉంటుందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకే, ఎనీహౌ నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని పరికరాల గురించి మనం ఒకసారి చూడండి. ఇక్కడ మనకు క్యాథోడ్ రే ట్యూబ్ ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా flat panel display, liquid crystal display, light emitting diode, ఇవన్నీ కూడా మనకి అవుట్పుట్ పరికరాలే. ప్రింటర్లు ప్రింటర్లు బాగా మనకు గుర్తుంటుంది, ఎందుకంటే ఏదైనా కాగితం పైన యొక్క ఏదైనా ఇమేజ్ని ప్రింట్ తీసుకునేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇవి ప్రింటర్లు రెండు రకాలు, ఇంపాక్ట్ ప్రింటర్లు, నాన్ ఇంపాక్ట్ ప్రింటర్లు అన్నమాట. ఇంపాక్ట్ ప్రింటర్లు అంటే అక్షరాలను రిబ్బన్పై కొట్టడం ద్వారా వాటిని ప్రింట్ చేస్తారు, అంటే టైప్ మిషన్లో లాగా అన్నమాట. తర్వాత వాటిని కాగితంపై నొక్కి ఉంచాలి. ఉదాహరణలు డాట్ మ్యాట్రిక్స్ ప్రింటర్లు, లైన్ ప్రింటర్లు, డైస్ వీల్ ప్రింటర్లు, డ్రమ్ ప్రింటర్లు, చైన్ ప్రింటర్లు, బ్యాండ్ ప్రింటర్లు, ఇవన్నీ కూడా డాట్ మ్యాట్రిక్స్. ఇవన్నీ కూడా ఎంత డెప్త్గా అడగడు, సరే ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇంపాక్ట్ ప్రింటర్లు, డాట్ మ్యాట్రిక్స్, లైన్ ప్రింటర్లు, నాన్ ఇంపాక్ట్ ప్రింటర్లు. ఇప్పుడు ఇంపాక్ట్ మనం ముందు చెప్పుకున్నటువంటి లైన్ ప్రింటర్లు, dot matrix impact. Non impact వచ్చేసరికి మనకు రిబ్బన్ ఉపయోగించకుండా కాగితంపై అక్షరాలను ముద్రిస్తాయి, అంటే ఇంక్ ఇంకుతో ఉండేటువంటి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేటి లేజర్ ప్రింటర్లు ఇవన్నీ కూడా దానికి సంబంధించినవి అనమాట. ఈ యొక్క లేజర్ ప్రింటర్లో ఫోటో కాపియర్ టెక్నాలజీని ఉపయోగిస్తారనమాట, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. లేజర్ ప్రింటర్లు నాన్ ఇంపాక్ట్ రీసెంట్ అనమాట, ఇంపాక్ట్ అనేటువంటివి ఓల్డ్, అది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇంక్టెడ్ ప్రింటర్లు అంటే మనం ఇంకు గురించి చెప్పుకున్నాం. స్పీకర్ అనేటువంటిది అవుట్పుట్ పరికరం అనమాట. ఈ స్పీకర్ గురించి మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక బిట్ అడిగేదానికి అవకాశం ఉందన్నమాట. స్పీకర్లో ఏ తరంగాలు ఏ తరంగాలుగా మార్పు చెందుతాయని. ఇప్పుడు డైనమో ఉందనుకోండి, డైనమోలో వచ్చేసి యాంత్రిక శక్తి విద్యుత్ శక్తిగా మారుతుందన్నమాట. అలాగే ఇక్కడ ఈ యొక్క స్పీకరు ఏ సూత్రాన్ని ఉపయోగించుకుంటుందంటే విద్యుత్ తరంగ అయస్కాంతాలు ధ్వని తరంగాలుగా మారి మనకి మాట ఏం రావటం అనేటువంటి ధ్వని రూపంలో జరుగుతుందన్నమాట. ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ ఇది అన్నమాట. సౌండ్ వేవ్స్గా మనకి రూపాంతరం చెందుతున్నాయి అన్నమాట, మాడిఫైడ్ చెందడం కూడా జరుగుతుంది. డిజిటల్ ప్రొజెక్టర్లు అంటే మనకు తెలిసిందే, పాతకాలంలో ఈ యొక్క సినిమాను ప్రొజెక్టర్ ద్వారా వేసేటువంటి వాడు వైట్ ప్లేస్లో ఈ యొక్క బొమ్మలు పట్టడం అనేటువంటి జరుగుతుంది. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి. ఇప్పుడు ఎక్కువగా దీని అవసరం ఏదన్నా ప్రాజెక్టు వర్క్, ఏదైనా సెమినార్లో ఏదైనా బొమ్మలు అవి చూపించడానికి మాత్రం ఉపయోగిస్తారు. ఇది ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా అవుట్పుట్ పరికరాలను గమనించినట్లయితే తెలిసింది కదా మనకు, మానిటరు, స్పీకరు ముఖ్యమైనటువంటివి, ప్రొజెక్టరు, ఈ మూడు మొత్తం గుర్తుపెట్టుకోండి. ఓకే, thank you. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇటువంటి వీడియోతో మీ ముందుకు రేపు వస్తాను. అంతవరకు సెలవు. Thank you. జై హింద్.